ఉన్నారో వాళ్ళు డబ్బులు అయితేనే వస్తామని క్లారిటీ చెప్తున్నారన్న ఇదైతే కన్ఫర్మ్.
ఇప్పుడు అక్కడ పెయిడ్ బోట్లు అయ్యి
మనిషి ఐదు వందలు అడుగుతున్నారన్న
అన్న పెయిడ్ బోట్లు అన్న.
ఇప్పుడు అవి పెయిడ్ బోట్ల?
ఒక్కటే గవర్నమెంట్ బోట్ నడుస్తుంది. ఆ గవర్నమెంట్ బోట్ లో కూడా కుర్రోళ్ళు ఎక్కువ మంది ఎక్కేస్తున్నారు, పాసింజర్లు ఎక్కువ మంది ఎక్కట్లేదు.
మా దగ్గర జేపీ
అంటే బాధితులు నివాసితులు
ఆహా
బాధితులు ఎక్కట్లేదు అన్న, వాళ్ళు ఉండట్లేదు. ఈ మిగతా కుర్రోళ్ళు అందరూ ఎక్కేస్తున్నారు, వీళ్ళు తిరుగుతున్నారు.
ఒక బోటు నలుగురు ఐదుగురు ఎక్కేస్తారు
రావాల్సిన వాళ్ళు రావట్లేదు.
దేనికి
సేవ అంటున్నారు, అందరూ సేవే.
అంటే
ఏం సేవ చేస్తారు?
ఇదే సేవ.
వాళ్ళని బయటికి తీసుకురావడమే సేవ.
ఈ లోపలికి వెళ్ళడం సార్ అంటున్నారు
అందరూ మీ మేము వెళ్ళడమే సేవ అంటున్నారు ముందు వీళ్ళు. ఇప్పుడు జరుగుతుందంతా అక్కడ అదే.
అదే మనం ఏమంటే జనాన్ని బయటికి తీసుకొస్తే వాళ్ళు పునరావాసం కదా, పదివేలు పైన
ఇక మిగతా చిన్న బోట్ల వాళ్ళు అడుగుతుంటే
వాళ్ళు పెయిడ్ అంటున్నారు
ఏమంటే పెయిడ్
లేదు, పెయిడ్ అంటున్నారు.
వాళ్ళు పెయిడ్ అంటున్నారు
అంటున్నారు
మాకలం గుడి దగ్గర మీరు రేకులు షెడ్ వేశారు కదా
చాలా మంది
ఆ.
మనిషి చాలా మంది ఇరుక్కుపోయారు పైన కానీ వాటర్ అట్లా ఫుడ్ అసలు మంచినీళ్ళు లేవండి మాకు.
వాళ్ళకి వాటర్ వెళ్ళట్లా నీళ్ళు వెళ్ళట్లా ఏమంటే జేపీ అంటున్నారు వచ్చిన అది కూడా జేపీ పంపించి పంపించట్లేదు
ఏం వెళ్ళట్లేదు సెంటర్ ఒకటే వెళ్తున్నారు తొమ్మిదిలో ఎటు వెళ్ళట్లేదు
ఎటు వెళ్ళట్లేదు మాంకల్ గుడి ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు.
ఆయన
ఆ, వాళ్ళు డబ్బులు అడుగుతున్నారంట, డబ్బులు అడుగుతున్నారు, ఎక్కించుకోవట్లేదు. అడిగితే వాళ్ళని అడగండి, వాళ్ళని అడగండి, వాళ్ళని ఎవరిని అడుగుతాం అసలు? ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్, ఎవరిని అడగాలి? ఒక ఎవరైనా ప్రాపర్ గా ఉండి నడిపిస్తే చక్కగా. జేపీ అపార్ట్మెంట్ లో పాపం ఇప్పుడు వెళ్ళొచ్చాను నేను, మంచి నీళ్ళు ఇమ్మంటున్నారు, మాకు భోజనం వద్దంటున్నారు ఏమొద్దు ఆ పక్కన అమరావతి నగరు, జయలక్ష్మి నగర్ ఉన్నాయి.
మాకు మంచినీళ్ళు కూడా లేవు.
వాళ్ళ లోపలికి ఎవరు వెళ్ళాలి? పాపం వాళ్ళు మంచి నీళ్ళు లేవు, ఏమీ లేవు, అడిగే వాళ్ళు లేరు.
బోట్లు అక్కడ ఎవరైనా నేను కూడా తీసుకుంటాను ఫస్ట్ టైం మాట్లాడాలి ఏమైనా అవన్నీ సర్వీస్ ఎవరు నేను మాట్లాడాలి అది గవర్నమెంట్ సర్వీస్ ఓన్లీ సర్వీస్ అని ఎవరికి ఇచ్చేసింది ఎక్కువ సర్వీస్
అవును.
ప్యాకేజీలు తెప్పిస్తే
ఇక్కడ కాదు.
అసలు లేవు.